హాయ్ అండి, welcome to Nithyavedam talks. ఇవాళ ఈ వీడియోలో నేను ఒక చట్నీ రెసిపీ చూపించబోతున్నానండి. దొండకాయ అంటే నచ్చని వాళ్ళు ఇలా చట్నీ చేసుకొని తిన్నారంటే ఉత్త చట్నీనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తున్నాను, చూదురుగాని రండి. ప్యాన్ వేడి చేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల పల్లీలు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక పది పదిహేను మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఫ్లేమ్ లోలో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుంది.
కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి.
చూసారా, ఇవి వేగినాయి ఫైవ్ మినిట్స్ తర్వాత. ఇప్పుడు కారానికి తగినట్టుగా నేను హాఫ్ కేజీ దొండకాయ ముక్కలకు గాను ఇక్కడ ఒక ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీ కారాన్ని మీరు టేస్ట్కి తగినట్టుగా తీసుకోండి. ఒకసారి కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి మిరపకాయలని. చూసారా, పచ్చిమిర్చి కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే పది పన్నెండు వరకు వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఈ చట్నీని ఫ్రిడ్జ్లో పెట్టామంటే రెండు రోజుల వరకు నిల్వ ఉంటుందండి.
ఇప్పుడు ఇదే పాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ దొండకాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. చూసారా, మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి ముక్కల్ని. చూసారా, టెన్ మినిట్స్ తర్వాత ఇలా మగ్గినాయి కదా.
ఇప్పుడు ఒకసారి నిదానంగా కలుపుకుందాము.
ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు టొమాటోస్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్లేమ్ లోలో పెట్టి మగ్గించుకోవాలండి. చూసారా, ఉడికిన టమాటోలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చింది. ఇదిగో ఉడికినాయండి దొండకాయ ముక్కలు, టమాటోస్ రెండు ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. వేసుకొని ఒకసారి కలిపి కొద్దిగా చల్లారనిద్దాం. ఈలోపు పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకుందామండి. పచ్చిమిర్చి, పల్లీలు, చింతపండు ఉంది కదా, వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో ఇలా పట్టుకుంటే సరిపోతుంది, మెత్త పేస్ట్ అవసరం లేదు మెత్తగా. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని వేసుకొని మధ్య మధ్యలో పల్స్ మోడ్లో తిప్పుతూ ఉండాలండి. మెత్తగా పేస్ట్ చేసుకోవద్దు, అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. చూసారా, ఇలా ఉండాలి, మెత్తని పేస్ట్లా చేసుకోవద్దు. ఇదిగో ఇలా ఉంది. ఇప్పుడు ఇలాగే తినేసేయచ్చండి చట్నీని, పోపు పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ ఒక రెండు ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి, పెద్ద సైజు ఆనియన్స్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసినవి వేసుకొని పల్స్ మోడ్లో ఒక రెండు మూడు సార్లు తిప్పుకుంటే సరిపోతుంది. వీటిని కూడా మెత్తగా తిప్పొద్దు. చూసారా, ఇలా అక్కడక్కడ ఆనియన్ ముక్కలు మధ్య మధ్యలో పంటి కింద తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలాగే తినేసేయచ్చు, లేదంటే పోపు పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ పోపు పెడుతున్నాను. మళ్ళీ ప్యాన్ వేడి చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి.
రెండు ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని పావు స్పూన్ పసుపు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లో ఉన్న చట్నీని ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ ప్యాన్ వేడితోనే ఇది వేడేయాలో చూసుకోవాలండి. ఒకసారి చట్నీ కలుపుకొని అంతే అండి, దొండకాయ చట్నీ రెడీ. ఇది చపాతీ, రోటీ, రైస్ దేంట్లోకైనా సూపర్గా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి.